శ్రీమాత్రే నమః. జయ గురుదేవ్. గురుగారు, మన దగ్గరికి చాలామంది మేనరికం పెళ్లి చేసుకొని ప్రాబ్లమ్స్తో వస్తారు కదా, అసలు మేనరికం పెళ్లి చేసుకోవచ్చా? దానివల్ల కలిగే నష్టాలు, లాభాలు ఏమైనా ఉన్నాయా?
లాభాలంటే ఒకటే ఉంది చూడండి. నా అన్న బాని ఓనియకూడదని నా వాళ్ళకే కట్టబెట్టాలి, నా వాళ్ళే, నాది నాకే హక్కుతుంది కదా, నా వాళ్ళే తింటారు కదా అనే సెంటిమెంటు వీళ్లకు. దాన్ని బట్టి దగ్గర వాళ్ళకే మేనరికంగా పెళ్లి చేసుకుంటారు. నా తమ్ముడు, నా అన్న, మా పెదనాయన కొడుకు, చిన్నాయన కొడుకు, మా వాళ్ళు, నా కూతురుని చేసుకుంటే నా దీపం నిలబడుతుంది కదా, మాది మాకే హక్కుతుంది కదా, ఐదో పదో కారం పొడి మెతుకులో బంగారు పువ్వులో ఏవైనా మాకే హక్కుతాయి కదా అని ఒక కాన్సెప్ట్. చాలా బాగుంది ఇది. ఆప్యాయత, అనురాగము, ప్రేమ, కలయిక మంచిగా ఉంది. దీనివల్ల జీవాస్తిత్వం దెబ్బతింటుంది కదా. మన ఋషి పుంగవులు ఏం ఆలోచన చేసినా దూరదృష్టితో ఆలోచించే కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను ప్రవేశపెట్టారు వివాహ ధర్మంలో. 3 పొలిమేర్లు దాటి పిల్లను కొనుక్కొని రమ్మని చెప్పిండ్రు. 7 గోత్రాలు వెనక్కి తిరిగి తీసుకున్నామన్నారు పిల్లల్ని. తెలుసా? సమగోత్రజులను సమ స్థానంలో ఉండేటటువంటి సమస్థానంలో భ్రమించే తిరిగేటటువంటి వాళ్ళను కూడా తీసుకోవద్దన్నారు. అంటే మేనరికం పక్కన పెట్టు, అంటే గోత్రంలోనే కలయికలు కలగకూడదని, ఒకే ప్రాంతం అనగా ఒకే ఊరు ఒకే పొలిమేరలో ఉన్న వాళ్ళని కూడా చేసుకోవద్దని ఖచ్చితంగా చెప్పినటువంటి మనవాళ్ళు ఈ మేనరికం అనే ఉచ్చు ఎప్పుడు మొదలైందంటే నాకే అన్న కానుటి ప్రారంభమైంది. కానీ అది మంచిది కాదు. మేనరికపు వివాహాలు వద్దు, తద్వారా భవిష్యత్తు దెబ్బతింటదండి. ఇది శాస్త్రీయంగా ఆధ్యాత్మికంగా పూజ్య గురువులు చెప్తే మంచిది కాదు ఇది. దీన్ని డాక్టర్లే చెప్పాలి. సైన్స్కి బాగా తెలుసు మేనరికపు వివాహాల వల్ల జరిగే అనర్థాలు ఎన్నో. బాడీలో ఉండే క్రోమోజోమ్స్ అనేవి కూడా టోటల్లీ డౌన్ఫాల్. అవి జీవించే ఉంటాయి కానీ సత్తువ లేకుండా ఉంటాయండి. రేపటి తరానికి అవి ఉపయోగపడనివై ఉంటాయి. క్రోమోజోమ్స్లో ఉండే ఎనర్జీ లెవెల్స్ అనేవి కూడా మైనస్, టోటల్లీ కొలాప్స్. అవి ఊక బతికుంటాయి అంతే, నీళ్ళలో చేపల్లాగా. మేనరిక వివాహాల ద్వారా కలిగే సంతానము అంగవైకల్యంతో పుడతారు, ఏదో అవయవ లోపంతో పుడతారు, ఏదో ఒక మానసిక శారీరక లోపాలతో పుడతారన్నది ఒక ఎత్తైతే, అంతర్గతమైన సూత్రంలో చాలా లోపాలుంటాయి. శాస్త్రవేత్తలకు బాగా తెలుసు, డాక్టర్లకు బాగా తెలుసు దీని గురించి. జన్యుపరమైనటువంటి సంతతిని విభజించి ఆ జన్యు సంతతిలో ఉండేటటువంటి మార్పు చేర్పులను క్రోడీకరించుకునే మన వాళ్ళు డిఎన్ఏ కాలంని ఒక సర్పభ్రాంతిలో చూపించి, సర్పాకారంలో చూపించి ఆ సర్ప పూజలను ప్రవేశపెట్టడంలో ఉన్న ఆంతర్యం అదే. పుట్టలకు పూజ చేయండి, పాములకు పూజ చేయండి, నాగులకు పూజ చేయండి అని చెప్పింది.
చూడండి, పురుషుని యొక్క కణం విడుదలైన తర్వాత ఆ కణంలో ఉండేటటువంటి ఆ కణజాల శక్తి ప్రవేశీకృతంగా వెళ్ళేటప్పుడు ఒక సర్ప ప్రమాణంతోనే వెళ్తూ ఉంటాయి. అంటే అర్థం ఏంటి? అక్కడ సర్పంతో పోల్చి చూపడంలో ఉన్న భావం ఏంటి? ఆ ప్రవాహానికి సర్పపు ఆకృతిని ఇవ్వడంలో ఉన్నటువంటి అర్థం ఏంటి? ఎంత డెప్త్గా ఆలోచన చేశారు మన వాళ్ళు. ఇది కూడా చెప్పారు మళ్ళా, మేనరికపు వివాహాలన్నవి ఎంత విరుద్ధమో, ఎంత అశాస్త్రీయమో, జీవధర్మ సిద్ధాంతానికి ఎంత విరోధమో వీటిలో భాగంగా అంటే మన దాంట్లో అయితే లేదు, అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు ఇలా కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటున్న సాంప్రదాయాలు కొన్ని ఉన్నాయి వేరే మతాల్లో. వాటి మీద మరి ఉద్ఘాటించి చెప్పారు. అలా గనక వివాహాలు చేసుకుంటే పుట్టే పిల్లల్లో రాక్షసులు సైతం పుట్టక తప్పదు అని చెప్పారు. రాక్షసులు అంటే అర్థమేంటో తెలుసా? ఏ క్షణమున వాని బుద్ధి వికటించునో, ఎవరి మీద దాడి చేయనో, పిచ్చి కుక్కలాగా. రాక్షస గుణం అంటే అదే. తన మన తేడా తెలియకుండా, స్త్రీ పురుష భేదం లేకుండా, అది లైంగికంగా దాడి చేయొచ్చు, హత్యపరంగా దాడి చేయొచ్చు. అంటే వాని టార్గెట్ ఏముంటుంది అలా పుట్టే పిల్లల కంటే ఆకలి తీరిందా లేదా అది ఏదన్నది కూడా ప్రమాణం ఉండదు వాడికి. అటువంటి పిల్లలు పుట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని చెప్పారు పెద్దలు, ఋషులు. అందుకే ఈ మేనరిక వివాహాలు మంచివి కావు, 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 వద్దు, చేసుకోకండి. అయ్యో మీకు ప్రేమలున్నాయి, నా తమ్ముడు నా బిడ్డకొస్తే మాది నిలబడుతుంది అన్న అభిమానం మీకుంటే సంతోషమే. ఆ అభిమానం ఎవడు కాదంటాడు. నీ బిడ్డను వేరేనికి ఎత్తి మనమి నీ ఆస్తి అంతా నీ తమ్మిని కట్టి, మరి అంతే కదా. లేకపోతే పని చేయి, ఎవరికన్నా వేరే వాళ్ళని తెచ్చి నీ ఇంట్లో పెట్టుకో, వాళ్ళకి సరిపడ వాళ్ళకి, మిగతాంతా నీ తమ్మినికి. నీకు తమ్మిని మీద ప్రేమ ఓరాదు, బిడ్డ మీద ప్రేమ ఓరాదు కదా. ఈ ప్రేమ వలన నీ బిడ్డకు అన్యాయం చేస్తున్నావు నువ్వు. నీ ఆస్తి తగలేయా, నీ డబ్బులు తగలేయా, వంశం రేపు వాళ్ళ కింది తరాలన్నీ కూడా దెబ్బతింటాయి. ఎక్కువ శాతం ఇదే మాయలో వాడి ఇదే మోటుకు ఎట్లనే పల్లెటూరులో నేను నిన్న లైవ్లో ఏ ఉండనేమ్మా నాది నాకే హక్కుతుంది, తిన్నా ఓడి తింటాడు, ఉన్నా వనుకుంటుంది, మోటుగా పల్లెటూర్లలో. మరి కొంతమంది ఏమంటారు, మా తమ్మునికి ఇచ్చిన మా అమ్మ బాగానే ఉండరు, మంచిగా పిల్లలు పుట్టినరు, మంచిగా నడుస్తుంది. మా అక్క కొడుకు తీసుకున్నాము, వాళ్ళు బాగానే ఉండరు అమ్మ, పిల్లలు బాగా పుట్టిన అందరు బాగుండరు, ఏం కాలేదు.
వాళ్ళు మంచిగా ఉన్నారు, బాగున్నారన్న మాయలు నువ్వు ఉన్నావు, కానీ రేపు వాళ్ళ తర్వాత తరం కన్నా ఎఫెక్ట్ పడుతుంది, చూసుకో. అందుకే ఈ మేనరికపు వివాహాలు వద్దు. ఈ దగ్గర సంబంధాలు చేసుకోవడం కూడా మంచిది కాదండి. దగ్గర సంబంధాలు కూడా మంచివి కావు. ఇప్పుడు మా అవ్వ పుట్టిన ఇంట్లోనే నేను పిల్లని తెచ్చుకుంటా, మా అమ్మ పుట్టినటువంటి ఆ ఊర్లోనే వాళ్ళ తమ్ముని బిడ్డనో వాళ్ళ అన్న బిడ్డనో ఎవరినో ఒకరిని తెచ్చుకుంటా. ఈ కథలే బంద్ చేయరు అసలు. దగ్గర సంబంధాలే వద్దు అసలు. ఏమో మరి అంత రిలేషన్షిప్ లేకుంటే, ఎవరితో అటాచ్మెంట్ లేకుండా, బాండింగ్ లేకుండా, ఎవరు పరిచయాలు లేకుండా లిమిటెడ్గా ఉంటే గత్యంతరం లేదన్నప్పుడు ఈశ్వర అని చెప్పి చేసుకోండి లక్షణంగా. ఇప్పుడు అందుకే పెద్దలు ఏమన్నారో తెలుసా, బలగం గట్టిగా ఉంటే భగవంతుడు దగ్గర ఉంటాడు అన్నారు. బలగం గట్టిగా ఉంటే భగవంతుడు దగ్గరనే ఉంటాడు. అర్థం ఏందనుకున్నావు? స్నేహభావాన్ని విస్తరించాలి సమాజంలో, అందరితో సంఘీభావంగా ఉండాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి. పరిచయం ఉంటే ఏడన్నా ఫలం దొరుకుతుందండి. వీళ్ళు ఎవరిని పట్టించుకోరు, ఎవరిని దగ్గరికి రానియరు. అంటే ఎట్లుంటుంది అంటే ఆడికే గీము గీసుకొని బతుకుతారు ఇలా బతుకులు. తర్వాతకి ఎవడు పిల్లని ఇప్పిస్తాడు? ఎవడు ఇప్పియాడు పిల్లని. నేను చాలా కుటుంబాలను చూశాను ఇట్లా. నోరు చల్లగా ఉంటే ఊరు చల్లగా ఉంటుంది అంటలేరా పెద్దలు. చెయ్యి చల్లగా ఉంటేనేమో వైకుంఠం చల్లగా ఉంటుంది, కాలు చల్లగా ఉంటే కైలాసం చల్లగా ఉంటుంది అంటారు. కాలు చల్లగా ఉంటుంది అని అర్థమైంది, 10 మంది ఇంటికి కాలు పోవాలి, మంచి దాంట్లో చెడ్డ దాంట్లో. 10 మంది పనులు ఈ చెయ్యి పడాలి, 10 మందికి మాట సహాయంగా చేయాలి, మాటగా చల్లగా మాట్లాడాలి. ఇవి ఉంటేనే అన్నీ కలుస్తాయి. చాలామందికి పిల్లలు ఎందుకు దొరకరు తెలుసా? వీళ్ళంతా ఒంటరి పోరాటం. ఎవరిదొద్దు, నాది ఎవరికొద్దు, ఎవరిది నాకొద్దు, నా కాడికి నేను అన్న సెంటిమెంట్లు ఉంటారు వీళ్ళు. తర్వాతకి ఏమవుతుంది, ఎవడు పిల్లనియ్యడు, ఎవడు పట్టించుకోడు. నువ్వు ఎవరన్నా పట్టించుకుంటే కదా పిల్లని ఇంకే. మేజర్ ఆఫ్ the cases అట్లనే వస్తాయి పీఠానికి. ప్రదీప్ గారు అడిగారు కాబట్టి చెప్తున్నాను, అందరు బాగా వినండి. దగ్గర సంబంధాలు చేసుకోకండి, మేనరికపు పెళ్ళిళ్ళు బంద్ చేయండి. ఇంకా మోటుగా చెప్పాలంటే కులాంతర వివాహాలు జరిగినా మంచిదేమో కానీ దగ్గర సంబంధాలు చేసుకోకండి. శుభం, స్వస్తి.